అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Yuva raithu Pawan YouTube channel. ఈరోజు వచ్చేసి మనము లాస్ట్ స్ప్రేగా మనము ATM అనే మందును స్ప్రే చేశానండి. ఆల్రెడీ షార్ట్ వీడియో చేశాను కదా, మీకు చూపించాను అనమాట. దాని యొక్క result కూడా ఎలా వచ్చిందో చూపిస్తాను. ఆ మందు ఒకసారి మీకు చూపిస్తానండి. మనం స్ప్రే చేసిన బాటిల్లో విఎస్ క్రాప్ కేర్ వారి ATM నండి. ఈ ఏటీఎంని స్ప్రే చేయడం వల్ల మనకు ఈ ముడతల మీద పనిచేస్తుంది, దాంతోపాటు మంచి సన్న గ్రోత్ వస్తుందన్నమాట. డార్క్ బ్లాక్ కలర్లో వచ్చిందండి మనకైతే బెటర్ result అనమాట. దగ్గర దగ్గర గనుపులతో మంచి గ్రోతింగ్ రావాలన్నా, ముడతల్ని నల్లుల మీద పనిచేయాలన్నా ఈ మందుని ఖచ్చితంగా వాడుకోవచ్చు మిత్రులారా. మనము దీంట్లో వచ్చేసి ఈ ఫంగిసైడ్ గాను taqath, దాంతోపాటు plantomycine యాడ్ చేసి స్ప్రే చేశానండి. మీరు మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే, పండగ సమస్య ఉంటే పండగకు సంబంధించింది ఫార్ములా ఫోర్ కానీ, లేకపోతే ఏదైనా మ్యాక్స్ స్వర్ణఫలు, ఇంకా ఏదైనా థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అన్నీ కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఏదో ఒకటి మీ దాంట్లో మీకు నచ్చింది. సో అక్కడ ప్రాబ్లాన్ని బట్టి పురుగు ఉంటే పురుగుకు సంబంధించింది యాడ్ చేసి స్ప్రే చేసుకోండి. ఇది పురుగు మీద కూడా పనిచేస్తుంది, సన్న పురుగుల మీద మాత్రమే పనిచేస్తుంది అనమాట. సో లద్దె పురుగుల మీద అయితే అంత వర్కౌట్ అవ్వదు. కానీ గ్రోతింగ్ మాత్రం ఎలా వచ్చిందో ఒకసారి మన తోట చూడండి మిత్రులారా. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి మిత్రులారా. ATM యొక్క result అండి, చూడండి ఏ విధంగా ఏ విధంగా వచ్చిందో. మీకు ఎలా అనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. దాంతోపాటు మీ యొక్క మిరప పంటల్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయో కామెంట్ చేస్తే వాటికి తగిన మందులను అయితే నేను కామెంట్ల రూపంలో మీకు రిప్లై ఇస్తానన్నమాట. దాంతోపాటు వీడియో కూడా చేస్తాను ఏ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఎక్కువగా. సో ఇది ATM యొక్క result అనమాట. ఎలా ఉందో మీరే చెప్పండి. చాలా బాగా వచ్చింది, నాకైతే మంచి బెటర్ result అనమాట. మంచి గ్రోతింగ్, దగ్గర దగ్గర గనుపులు రావడం జరిగింది. దాంతోపాటు మంచి పూత స్టార్ట్ అవుతుంది. ఈ మంచి గ్రోత్ లేనప్పుడు గ్రోత్ మీద కొట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ మంచి గ్రోతింగ్ ఉన్న మీద దాని మీద కొడితే ఇంకా మంచి దగ్గర దగ్గర బ్రాంచెస్ ఓపెన్ అవ్వడం అనేది జరుగుతుంది అనమాట. సో result మాత్రం చాలా బాగుంది. ప్రతి ఒక్క ఫార్మర్ వాడుకోదగ్గ మందు అనమాట ఇది. ఎవరైనా వాడాలనుకుంటే కాల్ చేయండి మిత్రులారా, కాంటాక్ట్ అవ్వండి. నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. దాంతోపాటు మీ దగ్గర ప్రాంతంలో కూడా దొరుకుతుంది ఇది. ఖచ్చితంగా తీసుకొచ్చి ఒక్కసారి స్ప్రే చేయండి. దీంట్లో మీకు ప్రాబ్లం ఏదైనా ఉంటే ప్రాబ్లాన్ని బట్టి మందుల్ని యాడ్ చేసుకుని స్ప్రే చేసుకోండి. result మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చా చాలా బాగుందనమాట. చూపిస్తున్నాను కదా, స్ప్రే చేసిన తర్వాత నేను ఇప్పుడు వాడిన బుడ్లు కూడా మన మిరప తోటలోనే ఉన్నాయన్నమాట. సో అవి అన్నీ చూపించాను మీకు. సో ఇది ఫైనల్గా మన యొక్క మిరప తోట అనమాట. కొత్తగా చూసే రైతన్నలారా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫాలో అవుతున్నారు అంటే వీడియో చూస్తున్నారు రెగ్యులర్లే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అనమాట. మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకొని రెగ్యులర్ వాచ్ చేస్తున్నట్లయితే మనకి ఇంకా మంచి సపోర్ట్ అనేది దొరుకుతుందండి. సో వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్క రైతన్నలకి మన ఛానల్ తరఫున ధన్యవాదాలండి. దాంతోపాటు ఈ వీడియోని పది మంది రైతన్నలకి షేర్ చేయండి. దాంతోపాటు మనం ఎలాంటి మందుల్ని డ్రిప్ ద్వారా వదలాలి అనేది కూడా వీడియో చేస్తూనే ఉన్నాను. నెక్స్ట్ ఏం ఇస్తున్నానో కూడా ఇస్తాను కూడా వీడియో చేస్తానండి. మన కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు కూడా ఈ మందుని చాలామంది స్ప్రే చేశారండి. వాళ్ళ result కూడా చాలా బాగా వచ్చిందనమాట. సో వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి వీడియో చేస్తాను.